కూరగాయలు తేనాకి వెళ్తున్నాను అనమాట. వర్షం పడతాం మూలాన రోడ్లు ఎలా ఉన్నాయో. సత్తి వర్షం అలా పడుతూనే ఉంది. కూరగాయలు కొని chicken కొని వచ్చేసాను అనమాట. చినుకుల్లో నానుకుంటూ వెళ్ళి నానుకుంటూ వచ్చానమాట. కూరగాయలు అయితే ఏమి ఎంచుకోలేదు ఫ్రెండ్స్. కొత్తిమీర, టమాటాలు వేయించుకో ఉన్నాయి టమాటాలు. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయించుకున్నాను. కూరగాయలు పలా సామాను ప్యాకెట్ తెచ్చాను. ఈరోజు పలావ్ వండుదామని. చల్ల చల్లగా ఉంది కదా వాతావరణం, వేడివేడిగా పలావ్ వండుకోవచ్చు.
దీనికి కూడా ఎట్టాలా?
chicken మసాలా ప్యాకెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చేసాను. ఇంకా మిక్సీ బాగాలేదు కదా అందుకనేసి 2 ప్యాకెట్లు తెచ్చాను అల్లం వెల్లుల్లి పేస్ట్. కూరలోకి ఒకటి, పలావ్లోకి ఒకటి. పుదీనా లేదు. chicken అయితే 150 రూపాయలది. ఈ ఎకరాకు పడుతుంది ఇలా ఉంది. ఫస్ట్ కూర వండేసి తర్వాత పలావ్ వండుకోవచ్చా? హాయ్ చెప్పాను.
Hi friends.
Hi friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు అయితే చల్ల చల్లగా ఉంది వాతావరణం అని చెప్పి వేడివేడిగా పలావ్ అయితే వండుతున్నాను అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? కూరగాయలు కూడా కొనలేదు. నేను తెస్తాను ఉల్లిపాయలు కడగనా. పొద్దున్నుంచి అలా వస్తూనే ఉంది వర్షం, అసలు ఆగలేదు. కొంచెం సేపు తగ్గింది కానీ మళ్ళీ వచ్చేస్తుంది. డాల్డా ప్యాకెట్ కూడా తెచ్చాను ఫ్రెండ్స్. వీళ్ళ డాడీ ఉంటే డాల్డా వేయనివ్వడు పలావులో, వద్దు వద్దు అంటాడు.
కానీ ఈరోజు డాల్డా వేసి వండుదాం.
అయ్యి బాబు, ఇంత గట్రా ఎలా ఉంది?
డాల్డా అలాగ ఉంటుందమ్మా. కొత్తిమీర కట్టపరు. కూరగాయలు వేయించుకోలేదు, ఎందుకంటే రేపు పాపను హాస్పిటల్కి తీసుకెళ్ళాలా. ఒకవేళ అక్కడ జాయిన్ అయిపోమంటే మరి 2 ఇవాళ తినే అమ్మా.
నీసు తినకూడదంటే
ఒకవేళ అక్కడ జాయిన్ అయిపోమంటే మరి 2 రోజులు పడుతుందో 3 రోజులు పడుతుందో తెలియదు కదా. అందుకనేసి కూరగాయలు కొనలేదు. ఇంకా ఉల్లిపాయలు ఒక్కటే కొన్నాను, 2 కేజీలు 50. ఎవరైనా ఇబ్బంది పడతారో లేదో తెలియదు కానీ నాకు ఫస్ట్ సిగ్గేస్తుంది వీడియో తీయడానికి. అక్కడ అందరిలోనే కూరగాయలు కొన్ని కొన్ని వాళ్ళు బోలు మంది ఉంటారు కదా, మరి అందుకే ఇబ్బందిగా ఉంటుంది. వీడియో సెల్ పట్టుకుని వెళ్తున్నాను కానీ వీడియో తీయడానికి ఇబ్బంది అయిపోతుంది.
ధైర్యంగా తీయాల.
ధైర్యంగా తీయాలా? అయితే నేను కూరట తీసుకెళ్తాను, నువ్వు తీసేయి.
నేను బాబాయ్.
మరి ధైర్యం చెప్తున్నావు అమ్మా. అలా వండి కూడా చాలా రోజులు అవుతుంది కదా.
పిల్ల
పుదీనా లేదు, కొత్తిమీర ఒకటే ఉంది.
ఇది
ఫోన్లో ఒక్కరోజు చేసుకోకపోతే ఏమైంది?
మీ డాడీ పొద్దున్నే ఫోన్ చేసి 3 ఆ టైంకి వెళ్ళిపోతున్నారు కదా, మరి నేను మళ్ళీ నిద్ర వస్తున్నాను, లేసావా లేదా అని ఫోన్ చేసి సెంటర్కి వెళ్ళి చికెనుని సామానాలన్నీ తెచ్చి palavu వండి ఇవ్వాలా, సలసలగా ఉంది కదా వాతావరణం అని అన్నాడు అనమాట.
సెంటర్ కాదు అది సెంటర్ కాదు.
సెంటరే అంటారు మరి, chicken మటను అమ్మి కూరగాయలు అమ్మి సెంటర్ అవదా?
అంటే అలా అక్కడున్న సెంటర్ ఏమనుకుంటారు?
అది హైవే సెంటర్ అవుద్ది, అది ఎక్కడికైనా ఊరు ప్రయాణాలకి కదా.
ఇది మన ఊర్లో మధ్యలో.
భలే వస్తున్నాయి.
మెటికలు తీకు
ఏయ్,
చెప్పానా అప్పుడే, మటికలు తీయకూడదు చిన్నపిల్లలు. నేనే తీసుకోను మెటుకులు, ఏళ్ళు నొప్పులు వస్తాయి.
నాకు తీయడం భయం.
ఏముందమ్మా అందులో?
చెప్పను మారిపోతా.
ముందు కూర వండేసామనుకో, ఇది ఓ పక్కన ఉడుకుతుంది, తర్వాత palavu తీరుబాడుగా వండొచ్చు.
అంత తీరువాడుగా ఉంటే మనకి ఆకలి వేసేస్తుంది.
మెత్తకక్క వేయించాను మీకు,
అదే దాన్ని సమానం చేయి.
ఉడికిన తర్వాత చేద్దాంలే.
ఉడకబెట్టినప్పుడు కరిగిపోద్దా?
ఏమో మళ్ళీ ఎక్కువైపోయినాయి చినుకులు, తగ్గుతున్నాయి ఎక్కువైపోతున్నాయి, తగ్గుతున్నాయి ఎక్కువైపోతున్నాయి చినుకులు,
ఇందులో
కనబడవు దాంట్లోకి.
కనపడతలేదు.
అద్దం రంగులో ఉంటుంది.
సరిగ్గా కూరగాయలు వేయించుకునే కాడైతే చాలా గట్టిగా వచ్చేసింది వాన. ఆగిపోయిన కూడా అక్కడ కాసేపు నూనె వేడెక్కిపోయింది. నువ్వు వచ్చేటప్పటికి మరి నూనె వేసి రెడీగా ఉండొచ్చాను నేను. chicken అయితే శుభ్రంగా 2 సార్లు కడిగి మూడోసారి నీళ్ళు వేసి ఉంచాను. కడిగితే అందులో వేయనాక అనమాట. ఉల్లిపాయలు టమాటాలు అయితే బాగా వేగినాయి. చికెన్లో వాటర్ అంతా పోయేదాకా మగ్గనిద్దాం. చికెన్లో వాటర్ అంతా పోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
ఈరోజు బేగైపోతుంది కూర.
ఇంకా అవ్వలేదమ్మా, తాలింపు పెడతాం అవుతుంది ఇప్పుడు. ఆవిడ వచ్చేస్తుంది చేతి ముక్కు.
అమ్మా ఇది చూడు, దీని చేత్తో తినిపిస్తావు.
ఏంటది
డాల్డా.
చింపేసావా ప్యాకెట్? అది వేస్ట్.
ఇలా బొమ్మ దగ్గరికి చెప్పి.
బొమ్మ బాగుందే,
కాకపోతే ఎక్కువ రేటు.
170 రూపాయలు ఇచ్చేసుకున్నా.
ఆ 170 రూపాయలకి రూపాయి చెప్పిన 170 రోజులు తినొచ్చు పప్పులు.
ఎవరో రోజుకో రూపాయా?
మేమే.
అయితే అంతకు మించి అడగన్నానండి రూపాయా.
అయితే 170 రూపాయలు చేతికి ఇచ్చేము నువ్వు. అది తర్వాత ఇంక నీకు సంబంధం లేదు.
బొమ్మ రిటర్న్ ఇచ్చేసి 170 రూపాయలు తీసేసుకోండి మీరు.
ఇంక తీసుకోవడం రిటర్న్.
దీని చైన్ కూడా పోయింది, అది నీ వల్లే.
3 గట్లు ఏమో కారం, కొద్దిగా పసుపు, కొంచెమేమో ఉప్పు. అమ్మ లోటతో నీళ్ళు, లోటతో
కుక్క వచ్చేసింది.
వాన వచ్చేస్తుంది కదా, లోనకి వచ్చేద్దామని.
పాపం అమ్మ చెల్లి అందరికి.
లోట అయ్యేది.
దుప్పటి కప్పరా రే, నీ దుప్పటి కప్పే.
అదే మనకు ఒక కుక్క ఉంటే దానికి ప్రత్యేకంగా ఇల్లే కడిద్దాం.
అదే నేను ఇస్తున్నాను కదా.
నువ్వు ఇద్దరు టైం పడుతుందమ్మా. అక్కడ ఉప్పు కారం వేసానా అడుగు పడుతుంది, వేగా నీళ్ళు వేయకపోతే.
కావాలని లేట్ చేసింది పిల్లప్పుడు.
ఇప్పుడు మీ ఇద్దరు దెబ్బలాడుకోవద్దు, నేను తెచ్చేసాను నీళ్ళు ఇక్కడికి. కూర తాలింపు పెడతాం పూర్తయింది.
దాన్ని కూడా తెంపేస్తా పిల్ల.
పలావ్కి రెడీ చేద్దాం. తాళ్ళు తీసేస్తానే, అంటే వర్షం పడుతుంది కదా, ఒకవేళ బట్టలు గట్రా ఉంటే
నేను తీస్తాను.
ఆరైనా ఉంటుందని ఉండిచ్చాను రా. తీసి
గాల్లో తీయాల,
గాలిలో తీత పెట్టి.
గాల్లో నుంచి తీయాలా.
ఓహో
నేను తీస్తాను. ఎలా కదా దానికి ఏలాడితే సరిపోద్ది.
ఎంత దగ్గరదే. పలావ్లోకి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా ఇంకా ఇవన్నీ కలిపి పలావ్ సామాను. కొత్తిమీర ఒకటే ఉంది, పుదీనా లేదు. వీళ్ళ దగ్గరతే కూర అయితే అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేద్దాం,
డెకరేషన్.
డెకరేషన్.
ఈ కొత్తిమీర వల్ల ఏమన్నా టేస్ట్ వస్తుందా?
కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుందా. ఇది ఇందు మీద షిఫ్ట్ చేసేద్దాం.
ఇలా గ్యాస్ ఆన్ చేయలేదు.
అంకల్ వద్దు, దగ్గర పడిపోయింది కూర. ఇదిగో
ఇది ఎప్పుడే బుస్సమంటుంది.
కూర అయిపోయింది. ఏహే ఏంటి నాకు వంట సాయం చేస్తావా ఏంటి
ఇదే కొత్తిమీర ముక్కడేస్తే సాయం చేసినట్టేనా?
కదా? ఏగో ఇప్పుడు అది నా మీద చిట్టపట్ల
అన్ని సాయం చేయమన్నా,
అది ఎగిపోతుంది అక్కడ.
అన్ని సాయం చేయమన్నా కానీ నన్ను సాయం చేయొద్దన్నా.
డాల్డా ప్యాకెట్ కట్టిట్టు తీసేసావు.
అక్కడే ఉంది, అక్కడే ఉంది.
అక్కడ ఉందా? నీ పక్కన ఉందా అని చూసుకోలేదురా. కొద్దిగా వేద్దామని. పుదీనా కూడా ఉంటే ఎంత బాగున్ను.
అవును, మన డొక్కులో ఉండాలి కదమ్మా.
ఒళ్ళు పోయింది అయ్యే కానీ చెట్లు.
ఇంత వానకి ఊటకి తీసుకుంటది.
అసలు పలావ్కి నువ్వు అనుకునే దాకలో వండాల్సి వస్తుంది పలావ్. ఆ పైన వేసేయడు మీ డాడీ, అది పైకి ఎక్కి తినకేమో కుదురుతలేదు. నిచ్చెన ఉంటే సరిపోయింది, నిచ్చెన ఉంటే ఎక్కడానికి బాగుంటుంది.
నే
కానీ
అవును, మామూలు ఇంట్లో వాడుకుండే నుంచులు ఉన్నాయి ఫ్లిప్కార్ట్లో.
ఉన్నాయి 4-5 వేలు 3 వేలు అలా ఉన్నాయి. ఇలా స్టెప్ కింద ఉన్నది
రేటు వల్లే ప్రాబ్లం మనకి.
మరంతే. అమ్మో వేడిగా ఉంది, ఇది కాలిపోయిందమ్మ.
అవును, ఇది ఐరన్ బాడీ కదమ్మా, ఎలా కాలింది?
ఎక్కడున్నాను నన్ను.
ఇప్పుడు ఈ పలావ్ సమానం మూలన వస్తుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ భలే వాసన వచ్చేస్తుందే. బాగా వేగింది. నీళ్ళు వేస్తాను.
అల్లం వెల్లుల్లి
ముందుగానే మెజర్ చేసావా?
మా
ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అనమాట. ఓయ్
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావా? వాసన వస్తుంది. టేస్ట్ అది టేస్ట్ సాల్ట్ వేయలేదు కదా, వేయకూడదు, అది తినకూడదు అది.
వేయలేదా అసలు, తీయలేదు, పక్కన పడేసింది. నాకు కూడా తెలీదు ఏ చేయకూడదు, కానీ మన సబ్స్క్రైబర్లు ఒకరు కామెంట్ చేసి చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి వేస్తలేదు నేను అది.
నేనైతే అమ్మమ్మలకి కట్ చేసి పారేస్తుంటే తిడేస్తుంది పోతాగా అమ్మమ్మ.
అమ్మమ్మ కూడా తెలియక.
దానివల్ల ఏమైనా టేస్ట్ వస్తుందమ్మా?
టేస్టింగ్ సాల్ట్ అంటారు, మరి అది తినకూడదంట కదా. ఇది మరుగుతుంది, బియ్యంలోని డాల్డా కలుపుతాను.
ఆ పిల్ల అక్కడ చూడు, ఓం బగ్గు బుగ్గి అంటే మనసులో మంత్రాలు చదువుతుంది.
బియ్యం చూస్తా మంత్రాలు చదువుతున్నావు కదమ్మా నువ్వు.
నా బొమ్మ
అంతా ఏను కొంచెం వదిలేసాను. అసలు palavu ఉన్నప్పుడు బియ్యం కడగాల, కానీ ఇలా కూడా వండుతారు palavu. పెళ్ళిళ్ళలోని గట్టనే ఇలాగే బియ్యంలోని డాల్డా కలిపేస్తారు.
కడగలేదు బియ్యం.
బొమ్మ అనవసరంగా ఉన్న బొమ్మ పట్టుకుని వదులుతలేదు, ఇంక చదువు కూడా మర్చిపోయేలాగా ఉంది. ఇందులో ఇంకా ఉంది.
అక్క కొద్దిగా
చిచ్చి దాని పాకమ్మా జిడ్డిది.
అదంటే చేస్తున్నా.
అంటే జిడ్డుకుంటుందమ్మా నూనె, అది నూనె అనమాట. ఇది డాల్డా కరగబెడితే నూనె
వదిలే, ఇంకా ఆ పిల్లనికి పనిచేసింది.
నాకు పంచులేసిందా అమ్మా? ఏ మమ్మీతో జోకులు వేయకూడదు, సీరియస్ ఇక్కడ, సీరియస్ మ్యాటర్.
అత్తమాటు అసలు
ఏది
అత్తమాటు అమ్మలాకుండా ఒక్కోసారి రాక్షసులాగా అయిపోతా ఉంటున్నాను.
Cool cool cool. ఏరా నిన్ను రాక్షసులాగా ఏం చేశానని చెప్పి నాకు ఇప్పుడు అర్జెంటుగా తెలియాలి.
మేము పప్పలు తెచ్చుకుంటాం.
మీరే చెప్పండి ఫ్రెండ్స్, అల్లరి చేస్తే కోప్పడతారా కోప్పడరా?
అది ఎలాగో అందరింట్లోనే జరిగిదే. మేము పప్పలు తెచ్చుకుంటాం. తర్వాత ఏం జరిగింది?
పప్పులు తెచ్చుకుంటే నాకు షేర్ ఇవ్వాల్సిందే, లేకపోతే నేను ఊరుకోను. వాళ్ళు బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకుని కనీసం బిస్కెట్ అన్న అట్టాలి కదా.
ఫోన్లో ఆడగల లాగేసుకుని నా వంతు నాకు ఇచ్చాను.
అయిపోయింది, ఇది కలుపుతాం. నీళ్ళు కూడా మరుగుంటే దాన్ని వేసేద్దాం.
డైరెక్ట్ అందులో అయితే సరిపోద్దా, మళ్ళీ ఆగల?
వేసేస్తున్నా.
అసలే కూర గుమ్మ గుమ్మలాడిపోతుంది.
కూరగంటే biriyani వస్తుంది. అమ్మా మర్చిపోతుంది ఉంది కదా, మళ్ళీ చేయగలుచుకుంటున్నాను.
అయ్య బాబు చేయను వచ్చేస్తుంది కూడా ఇక్కడ. ఇది ఇలా ఓ చేత్తో మోయలేము అలాగన్నా.
మరి తినాలా? అయినా మోయడానికి తినడానికి తేడా లేదే.
తింటాం కూడా.
నువ్వు స్పీడ్గా పడిసే అందులో మళ్ళీ తోలుతుంది.
నువ్వు ఇంకా జరగమ్మ మీద తోలుతుంది. నీ కలిపిలోపు తెగ మరిగిపోయి నీళ్ళు
బేగ పెద్ద palavu.
అలా బేగ అయిపోద్ది.
కూర అవదా?
కూర ఆల్రెడీ అయిపోయింది కదమ్మా.
చేతి గంటకు పోనీయే.
కడుక్కోవాలి చెయ్య, జిడ్డుగా ఉంటుందిలే చెయ్య.
ఏంటి తలకు రుమాలు కట్టుకున్నావా వర్షానికి తడకుండానా?
లో పని చేసే కాడ బాగుంటుందా డాడీ?
వస్తుందా?
మాకేమన్నా తెచ్చావా పప్పులో తేడదా?
పప్పులా?
ఏంటిది?
వండుతూ ఇప్పుడు పూర్తయింది. చేతులు కడుక్కొని తిందిరి కానీ వేసేస్తానంటే ఆడుతున్నారు వీళ్ళు. ఈ లోపల నువ్వు వచ్చేసావు.
ముగ్గురం కలిపి తినేద్దాం. నువ్వు ఇది
ఇప్పుడు తుమ్మాలు ఎంత కట్టుకున్నానంటే
తలని అనుకుంటాను.
తల అనుకుంటా కాదమ్మ బాబు,
ఆయన నానిపోతా అంగో డాడీ శుభ్రం తడి ముద్ద అయిపోయాడు బాబీ.
ఈ తుమ్మాలు వణుకొచ్చేస్తుంది నాకు. తుమ్మాలు కట్టుకుంటే నీళ్ళు చుక్కలు కారవు కదా నెత్తి మించని.
నానిపోయి
ఇది తీసుకోమ్మా బట్టలు. ఇది
విశాల
అదేమో అయిపోను అనమాట.
ఇగో పప్పలు అయిపోయినది.
నానిపోయిన మూల నూనెకెత్తున్నాడు డాడీ. టవల్ దారా చిన్నాడు,
ఏంటో
గ్రీన్ టవల్ రెడ్ టవల్ కూడా రెండు తెచ్చి.
అన్యాయం నువ్వే కదా ఎట్టో.
ఎక్కడున్నా?
వేడిగా ఉన్నాయి నీళ్ళతో తానం చేస్తాను.
ఆహా డ్రెస్ మార్చలేదు అందుకే తానం చేయక
తానం చేయలేదు.
ఏంటిది?
అయిపోయిందా?
అయిపోయింది. ఆకలేసేస్తుంది పొద్దు నుంచి ఏం తినలేదు నేను. ఇలాంటి రెండు బిస్కెట్లు ఇట్టారు లేదా కానీ సాడీలు చెప్తున్నారు.
రెండా నాలుగా?
రెండా నాలుగా
అదిగో అలాగే చెప్తున్నారు వీడియోలోనే కూడా.
ఏం తెచ్చాను చూపించమ్మా. వద్దు వద్దు వద్దు, తానం చేసే గిద్దిగా.
ఆహా. షాంపూ ఉన్నట్టుంది, తలస్నానం చేసేస్తావా?
దీనికి కొత్తగా తాళం చేసేస్తాను.
అరే కబోర్డ్లో షాంపూ ఉంటుంది.
ఓనత్త తలకాయ.
నానిపోయిన తల తల అవుతుంది, నానకూడదు, తలనొప్పి వచ్చేద్ది. ఈ పిల్ల పప్పులు ఇప్పుడు తిని ఇంట్రెస్ట్ కూడా పోద్ది.
నేను ఎక్కుతానులే అమ్మ, వణుకొచ్చేస్తుంది నాకు.
మీరు పని చేసి కాడ ఉందా వాన?
మొత్తం అంతా బాగా.
పొద్దు నుంచి అలా కుర్తూనే ఉందా వాన?
నేను ఇంకా ఏ బేకరీ కూడా ఆగలేదు ఇంకా. వేడి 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 తగ్గిందా? ఇంకా ఉందా?
ఉంది.
ఉంది కదా. నేను తిన్నా.
ఏ
వణుకొచ్చేస్తుంది, తానం చేయాలి.
బాత్రూంలో నీళ్ళు ఉన్నాయి, అందులో చేసేయలేతే
టవల్ కట్టుకుంటాను ఇక్కడ చేస్తాను.
చేసే.
తిను.
చిన్నాడు ఈ పిల్ల తినేస్తుందిరా పప్పులన్నీ.
ఈ షాంపూ కనపడలేదు ఏంటి?
ముగ్గురికి 3 2 6. నీకు 2, నీకు చిన్నోడికి 2, చింతలకి 2.
ఆలకత్తున్నావు తల్లి, నాకు కూడా తెస్తారు పప్పులు అని చెప్పానా?
తినైతే
చలి రెడీ.
చేసే బే చేసే.
నువ్వే చేసి అందులో మేము తింటాం. ఆ తర్వాత ముగ్గురు అన్నా నలుగురు అన్నా ఎట్టుకుని తినేద్దాం.
Okay okay. Pulao వండమని ఆర్డర్లు వేసా కాదు, ఎలా రా ఎలా ఉందో చూద్ది కానీ. chicken 150 తెచ్చాను. అర కేజీ ఎంత అండి అని అడిగాను, వాళ్ళు సమాధానం చెప్పలేదు. 150కి వేసేస్తానమ్మా అయితేనా అన్నారు. వేసేయండి అయితే అన్నాను. ఇంకా
పలావా
పొడి పొల్లాడుతూనే ఉంది.
స్మెల్ బాగుంది.
పలాగిన్నేమో అటక మీద ఎక్కిచ్చావు, దాకలు ఉండాల్సి వస్తుంది. ఎలా తీయాలో అర్థం అవుతలేదు అందు మీద.
నేను మాత్రం ఎక్కను.
నువ్వు ఎక్కువ అమ్మ నేను తీస్తాను. బాగుందా కూర?
కూర ఇగో బాగానే ఉంది, టేస్ట్ ఎలా ఉందో చూడాలి.
శుభ్రం ఎగిరి పడేసావా?
ఎగిరి పడేసాను మరి పలావులోకి కదా, కొంచెం ఎగిరిపోయినా పర్లేదు, అది కూడా ఘాటుగానే ఉంటుందిలే. కట్టలు ఇది తెచ్చినంత ఈజీగా దాన్ని చేయాలి, కారిపోతుంది. అమ్మ బాబాయ్ కాకుండా ముందు వండేసాను కూర, తర్వాత ఏం palavu ఉందా. ఎంత వచ్చినాయి అలా డబ్బులు?
చింతలే
కూలి పని డబ్బులు, కూలి పని డబ్బులు ఎంత వచ్చినాయి?
నీకు ఇందాక కవర్ ఇచ్చాను చూడమ్మా, ఆ కవర్ అందులో డబ్బులు ఉంటాయి.
నా దగ్గర 500 ఉన్నాయి కదా, నేను ఇచ్చినాయి చీటు కడేసాను ఇవాళ.
ఇదిగో.
వర్షం ఓయ్ బాబోయ్, చాలా వర్షం.
అలా వస్తూనే ఉంది పొద్దున్న నుంచి, నాకుండా వస్తూనే ఉంది.
అమ్మకి నాకెందుకు
ఇంక ఆర్డర్లు వేసారు హస్బెండ్ గారు అనేసి వానలో నానుకుంటూ వెళ్ళాను.
అదిగో.
గొడుగు కూడా లేదు, గొడుగు తెస్తానన్నా వస్తానే.
ఆగలేదు ఇంకా వర్షానికి.
ఏ పాలు నేను మధ్యలో కూర్చో.
ఇక్కడ ఉన్నా కదమ్మా కొట్టుకాడ.
ఉరిమేస్తుంది అప్పుడే.
ఏయ్ అనియా
ఎంత వచ్చినాయి?
కూలి పని 1000 రూపాయలు, నువ్వు ఇచ్చింది 100 ఒకటి, పై అంటే 1030 వచ్చింది ఇవాళ. 30 రూపాయలు గారెలు, 100 రూపాయలు పెట్రోలు, నువ్వు ఇచ్చిన 100 ఏమో ఖర్చులు. పర్లేదు,
మా ఎలా జరిగిన అన్నీ
నేను ఇంకా తిన్నా, మీ ఇద్దరికే వేస్తున్నాను. డాడీ నేను తర్వాత తింటాం.
అలాగే నువ్వు మధ్యలో కూర్చుంటావు.
తడిసిపోతాను కవర్లో పెడేసాను డబ్బులు.
అంతేలే లోపల.
లోపల
బాబోయ్.
ఏ బొంతులేనా? మనం కూర్చొని ఉన్నానా నుంచొని ఉన్నాడా?
కాలుతుంది, నాకే కాలిపోతుంది.
క్లాత్ తీసుకో, నేను వీడియో తీస్తున్నా కానీ వణుకొచ్చేస్తుంది నాకు, చెయ్యి ఊగేసేలాగా ఉంది.
స్వెటర్ వేసేసుకోవాల్సింది.
ఇటు అంత వర్షంలో స్వెటర్ ఆగుతుందా? అదేమన్నా
ఆహా, ఇప్పుడు కొంచెం ఒళ్ళు ఎచ్చబడేదాకానే.
ఇదిగో.
నా స్వెటర్ వేసుకో డాడీ, అది ఎల్లో సరిపోద్ది కదా?
చాలమ్మా.
ఎల్లో.
ఎల్లైనా చాలదు. పిల్లలు ఎల్లది, పెద్దోళ్ళు ఎల్ల కాదు, పెద్దోళ్ళకి చాలదు.
అన్న
అమ్మ ఇంకా పెరిగిపోతుందా?
భారీ వర్షం చెప్తుంటేనే వాన పెరగకపోతే ఏంటంటే.
రేపు
ఇది ఇంకా భారీ వర్షం కాదు.
బాగుందా కలర్ చూడు నాకు.
ఈ రోజు అందరూ రేపు ఆగండి ఆగండి, ఈ రోజు అందరూనే రేపు వన్ తగ్గాలని కోరుకోండి.
స్మెల్ కూడా బాగుంది.
ఏ పాపం, ఇది చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది చింత. కొంచెం పుచ్చులా ఉంది ఇదిగో.
బాగుందా?
అది రాత్రికి ఎద్దు.
ఓహో,
అయ్యో మెత్తనే వేస్తున్నావా?
మరి ఏం వేయాలా? దుమ్ములు వేయాలా?
నాకు అయ్యి ఇష్టం.
దుమ్ములు ఇష్టం అంటుంది ఈ పిల్ల.
చెయ్యి
నీకేసైనా గువ్వ
నేను తింటానులే.
కలుపు నువ్వే.
చెయ్యి బాగాలే, చెయ్యి కట్టుకోవాలి కలుపు. అవి చల్లారిపోయింది తినమ్మా అలాగా.
అది
ఇవి కూడా కావాలా మీకు?
నాకదు.
తినండి. చూడు సాలతలేదు, కుల్లంత కుల్లంత ఉంది అలాగే.
చేయగలుగుతుందమ్మా.
కక్క
కూర అయితే చల్లారిపోయిందిలే. ఈ కోసాను నీకు అని వేసొద్దన్నారు కదా.
వీడియో చేస్తున్నారా?
ఇందాక నేను తింటున్నా కానీ రుచి చెప్తలేదు నాకు.
బాగుందా?
ఎలా ఉందమ్మా చింతల్లి?
అయిపోయింది. కలుపుతున్నాను, కాలిపోతుంది ఇక్కడ.
బాగుంది ఫ్రెండ్స్.
మొన్నటి నుంచి అలా కలుపుతున్నాను.
చల్ల చల్లని వాతావరణంలో.
బాగుంది.
వేడి వేడిగా palavu, కోడి మాంసం కూర వండి కూడా చాలా రోజులు అవుతుంది కదా.
chicken curry
కిచెన్లో chicken,
కిచెన్లో chicken జోకే ఆఫ్ the year. బాగుంది బాగుంది జోక్. మనం కిచెన్లో లేవు కదా మరి,
హాల్లో ఉన్నాం.
కిచెన్లోనే కదా వండుతా.
కిచెన్లోనే ఉండం. బాగుందా? తినండి అయితే. మనకి కూడా వడ్డించేస్తాను ఈసారి.